వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే స్థానిక బొడ్డపాడు గ్రామం నుంచి చేసిన సోదర సోదరి మన యావన్ మందికి మా బొడ్డపాడు జైభీమ్ యువజన సంఘం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, వందనం తెలియజేస్తూ, నేటి తరం యువత ఏదైతే అనుభవిస్తున్న ఫలాలే కామ్రేడ్ బొడ్డు అప్పారావు గారి యొక్క పోరాట ఫలితం. అది ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు విద్య కానీ, వైద్యం కానీ, క్రీడలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు అవలీలగా మిగతా గ్రామాల కంటే మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే దానికి పోరాటం చేసినటువంటి ఘనులు మన బొడ్డు అప్పారావు గారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైతే పోరాటాల రూపంలో ఆ రోజు పూర్వీకులు చేసినటువంటి త్యాగ ఫలం ఉందో ఆ త్యాగాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా వాళ్ళు ఏవైతే భావితరాలకు అందించారో మనం కూడా రాబోయే తరాని కోసం కూడా ఏదో రకంగా ఆలోచించాలి. మనిషి మానవ జీవితంలో చావు అనేది సహజం, కానీ పుట్టుక నుండి చావు వరకు మధ్యకాలంలో ఏమి సాధించామని చరిత్ర పుటల్లో బొడ్డపాడు అన్న పుస్తకంలో పేరు లేకపోయినా పర్వాలేదు, కానీ మనం భౌతికంగా లేకపోయినా మన కోసం చరిత్ర చెప్పుకునే విధంగా ప్రజల హృదయాల్లో సజీవంగా చిరస్థాయిగా ఉండే విధంగా మనం తయారవ్వాలని కోరుకుంటూ, అందుకు ఈ మన మొన్న చనిపోయినటువంటి కామ్రేడ్ బచ్చల సూర్యనారాయణ గారు కానీ, అలాగే కామ్రేడ్ బొడ్డు అప్పారావు కానీ, వీరు ఇరువురు కూడా ఈ గ్రామానికే కాదు ఈ ఉద్దాన ప్రాంతానికే వారు ఇద్దరు కూడా భిన్నత్వంలో ఏకత్వ ధోరణితో ఈ గ్రామాల అభివృద్ధి, మంచినీరు కానీ, అలాగే హాస్టల్ కానీ, హై స్కూల్ పెద్దలు చెప్పారు. వాటినన్నిటి కూడా ఇప్పుడే కాదు, గత దశాబ్ద 2 దశాబ్దాల క్రితమే ఈయన చరిత్ర మనకు తెలుసు. మరి ఆ చరిత్రను ఆనుకొని రేపు తరానికి కూడా మనమేం చేయాలనే దాని మీద నేటి యువత ఆలోచిస్తారని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా అకాల మరణం చెందినటువంటి గౌనీయులు కామ్రేడ్ బొడ్డు అప్పారావు గారికి మా బొడ్డపాడు జైభీమ్ సంఘం తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. ఇప్పుడు బొడ్డపాడు యువజన